Thank you. ఏమండి, అక్కడ ఎవరో వీడియో తీస్తే తీయద్దని చెప్పండి.
అమ్మా ఎవరు వీడియో తీస్తున్నారు? తీకండి, పనికొచ్చే ముఖం కాదు ఇది. సైలెన్స్.
నేను మా వీడియో తీయవద్దని చెప్పాను. నువ్వు
సార్, మా మార్కాపురం గురించి, నూతన వధూవరుల గురించి ఒక రెండు మంచి మాటలు
చెప్తాను. మార్కాపురం గురించి చెప్పే అర్హత నాకుంది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళ గురించి కొంచెం చెప్తాను.
ఒక నిమిషం ఆగు, ఆ లైట్లు ఆఫ్ చేయి. వీడి ముఖం మామూలుగానే కనబడట్లేదు. నాలుగు లైట్లు ఏంటో నలుపు తెలియట్లేదు, ఎరుపు తెలియట్లేదు, పసుపు తెలియట్లేదు.
అది కాదు, అది కాదు.
ఏ పాప, ఆ అమ్మాయిని పిలు. పని పాట లేకుండా వచ్చాడా? నీ మటుకు నువ్వు చాటింగ్ చేసుకుంటున్నావు.
అరే ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని
ఎమ్మెల్యే గారు మాట్లాడేటప్పుడు ఆ అక్క
మా యొక్క ఫోన్లో మాట్లాడుతుంది.
ఆరో కొట్టేటట్టు ఆపమంటే.
సారీ అండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడివాడ కాకినాడకి, కాకినాడ గుడివాడికి.
సిగ్గులేదురా మనిషివా పశువా?
ఎవరినంటున్నారండి?
నిన్నేరా ఆడెవడో రోడ్డు మధ్యలో కారు పెట్టాడు.
ఒరే బుద్ధి ఉందా నీకు?
గుర్తుందిరా నీకు?
సిగ్గులేదా?
సిగ్గులేదా?
గాడిది కుక్క నక్క
గాడిది కుక్క నక్క నీ అక్క నిన్నేరా
ఎవరిని ఎందుకు తిడుతున్నారండి?
చెప్తున్నా కదా సార్, రోడ్డు కట్టి కారు పెట్టాడు. అది డబల్ జీరో డబల్ జీరో.
కారు ఎవరిది? ఆ కారు నాదిరా,
అయ్యో
అయ్యో, ఏ double zero double zero car M L A గారు. ఒక్క నిమిషం సార్, పెళ్ళికి వచ్చారు, ఇంటికి ఏమైనా పట్టుకెళ్తారా?
పట్టుకెళ్తాను.
అమ్మా, ఎమ్మెల్యే గారు ఇంటికి ఏమైనా పట్టుకెళ్తారంట. మీరు తిన్నాక ఎంగిల్ ప్లేట్లన్నీ ఎమ్మెల్యే గారు
అరే ఎంగిల్ ప్లేట్ కాదు, స్వీట్స్ కార బూందీ అది పెట్టు.
అన్నం తినేటప్పుడు కొంచెం స్వీట్స్ బూంది వదిలేయండి సార్, పట్టుకెళ్తారు.
వదిలేయడం కాదు.
ఫ్రెష్గా కావాలి.
యా సారీ అండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి నుంచి కాకినాడకి, కాకినాడ నుంచి గుడివాడికి మధ్యలో
సార్ కొంచెం వెనక్కి వెళ్ళు, లెఫ్ట్ లెఫ్ట్ రైట్ రైట్, అలా ముందుకెళ్ళు, అలా ఇంటికి వెళ్ళిపో. సార్ మీరెందుకు సార్ తిరుగుతున్నారు?
లెఫ్ట్ కదండి, లెఫ్ట్ రైట్ రైట్ ఇది పో.
మా సౌండ్ తోటి చెప్తున్నా బాక్సులు ఎక్కడ పెట్టాలని. ఇదే ఇది కూడా తెలియదా సార్?
వాడు కూడా వీడియో తీస్తున్నాడు నన్ను.
ఎవడో నీకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది?
సారీ అండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడివాడ.
ఒక నిమిషం, వాష్రూమ్కి వెళ్తావా?
కాదండి, అమ్మ నాన్న తప్పిపోయారు.
మరి అయితే ఎమ్మెల్యే గారు చెప్పు.
ఓకే నిమిషం. అరే అమ్మ నాన్న తప్పిపోలేదురా, నువ్వు తప్పిపోయావు.
అదే అదే అమ్మ
అమ్మ పేరేంటి? ఏయ్ చంపేస్తా. మమ్మీ పేరు, డాడీ పేరు, నాన్న పేరు?
మమ్మీనా? డాడీ పప్పా.
ఏమండి మీ బాబు తప్పిపోయాడు.
అవ్వా
మీ దా మీ బాబు
అవ్వా
బాబు, వీడు నా బాబండి.
ఇది ఎవరితో నాకు తెలుసా?
మా అమ్మ ఇంత చండాలంగా ఉండదు.
ఓరని ఎవరే, నేను మీకు దొరికానా? ఇక్కడ వెళ్ళిపోండి మీ ఇద్దరు. ఏమండి సెక్యూరిటీ ఎవరు రానివ్వదు ఇక్కడ దయచేసి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి
సార్ సార్ పిలిచారా?
పిలవలేదు.
సెక్యూరిటీ అన్నారు, నేనే మీకు బాగుంది సార్.
అవునండి, ఇప్పుడు అక్కర్లేదు, నువ్వు పక్కకి వెళ్ళిపోయి బౌన్సర్లా ఉన్నావు కానీ దుబ్బే. సారీ అండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు.
సార్ హలో, ఏంటి ఇంట్లో అబ్బాయికి సీరియస్గా ఉందా? డాక్టర్లు ఏం చెప్పలేకపోతున్నారా? ఒక్క నిమిషం ఆగు సార్, ఒక్క ఫోటో తీసుకుంటానండి. ఈ ఫోటో అబ్బాయికి చూపించు. ప్రాబ్లం సాల్వ్ అయిందా? Okay okay.
ఏమైంది
మా అబ్బాయికి వారం రోజుల నుంచి మోషన్ అవ్వట్లేదు సార్, మీ ఫోటో చూపించు.
అయితే? ఉండరా రే, మీ అబ్బాయికి మోసం రాకపోతే నా ఫోటో ఎందుకు పెట్టేవరా? రేపు వీళ్ళందరూ అడిగితే నా ఫోటో.
అమ్మా సార్ ఫోటో తీసుకోండి. పిల్లలు పొద్దున్నే స్కూల్కి వెళ్ళినప్పుడు కక్కకెళ్ళంటే వెళ్ళరు, అంకుల్ ఫోటో చూపించండి.
అరే వాళ్ళందరూ నిజం వాడు ఎలా చూస్తున్నాడు, ఫోటో అడుగుతున్నాను. ఒరే సారీ సారీ అండి, ఇవన్నీ పట్టించుకోవద్దు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడివాడికి కాకినాడ, కాకినాడ గుడివాడికి ఇది చూసారా?
సార్ వాటర్.
మన ఊర్లో ఈ మర్యాద అంటే ఎలా ఉండాలి? పెళ్ళికి వచ్చారు, మర్యాద మర్చిపోయారు. యా ఏంది
మూత వెళ్తలేదు సార్.
మూత తప్పితే సారీ అండి, పట్టించుకోవద్దు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద
సార్ ఈ నీళ్ళలో ఏమున్నా సార్?
నీళ్ళలో నీళ్ళలో ఏముంటుందిరా? నీళ్ళలో ఏముంటుంది? నీళ్ళలో ఏముంటుంది? నీళ్ళలో ఏముంటుంది? డిస్టర్బ్ చేస్తున్నాను, మాట్లాడవద్దా?
సార్ కొంచెం మెల్లగా మాట్లాడండి. ఏ ఎమ్మెల్యే గారు మాట్లాడండి.
హలో.
నైన్ ఒరే వాడు ఆల్రెడీ ఫస్ట్ వచ్చాడు, డిస్టర్బ్ చేశాడు. సెకండ్ టైం వస్తే కాదు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక
ఆ ఆ
అమ్మా ఆడపిల్లకి ఏ కష్టం వచ్చినా మీ ఎమ్మెల్యే తోడుంటాడు. నీకు వచ్చిన కష్టం ఏంటి?
నా బర్రె తప్పిపోయింది సార్.
బర్రె తప్పిపోతే ఇక్కడికి వచ్చావు.
సరిగ్గా చూడు, బర్రె ఎలా ఉంటుంది?
ఎక్కడుంది బర్రె?
అమ్మ తోడు ఈయన దగ్గర ఉండే సార్ నా బర్రె. సార్ తోకింది సార్.
బర్రె అంటే లాగి పెట్టి కొట్టుకుంటారు. బర్రె అంటే ఇది
సార్ పాలు కావాలి సార్.
సార్ ఎక్కువ రెండు లీటర్లు ఉండండి.
బర్రె బర్రె పాలిస్తుందిరా, అది మీకు పుణ్యం ఉంటుందిరా. ఎక్కడ తగిలేరా నాకు?
నేను బర్రె కాదా?
నేను ఒరే ఆధార్ కార్డు ఏమండి?
చూపేయండి సార్ ఈ ఆధార్ కార్డు చూపి.
ఇక్కడ చెప్ప, ఇక్కడ చెప్ప.
గో.
దుబాయ్. సారీ అండి, పట్టించుకోవద్దు. విని నేను ఇవాళ చెప్పిపోతాను. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి వచ్చి కాకినాడకి, కాకినాడ నుంచి గుడివాడికి, విజయవాడకి మధ్యలో వస్తుంటే ఒక పైప్ లైన్
సార్ సన్మానం.
అమ్మా గట్టిగా చప్పట్లు.
సన్మానం.
సన్మాన కార్యక్రమం వచ్చిన అతిథిని గౌరవించుకోవడం మన సాంప్రదాయం.
గట్టిగా చప్పట్లమ్మా.
మార్కాపురంలో పెళ్లికి వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది, సన్మానం చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఒకసారి వంగండి సార్.
Thank you so much.
Boy come on.
ఇంత మంచి స్టేజ్ మీద నాకు సన్మానం చేసినందుకు.
ఇలా షాల్వా చాలా పెద్దగా ఉంది.
ఆ, అవును.
నీకు ఒక చెడ్డీ, ఒక నీకు ఒక ప్యాంటు షర్ట్ వస్తుంది.
ఆ, సార్ కట్టారు గుర్తిస్తా.
కొంచెం గుడ్డ మిగిలితే ఏం చేస్తావు? ఏది సార్ క్లాత్ ఓకేనా మీకు?
అరే ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ ఎండాకాలం బాగుంటుంది సార్.
క్లాత్ గురించి కాదురా, మీరు ఇక్కడ ఎందుకు వస్తున్నారు అక్కడికి? సారీ అండి, ఏమనుకోవద్దు, ఇది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి ఏం చేస్తున్నావురా?
ఆ, సార్, సార్. సెల్ఫీ కింద నుండి బాగా వస్తుందని.
మరి ఇక్కడి నుంచి పెట్టండి. ఎవరి తాలూకు నువ్వు?
హలో, పెళ్లి పెళ్లి కొడుకు తమ్ముడు,
పెళ్ళికొడుకు గారి తాలూకా. ఆ,
పెళ్లి కొడుకు తమ్ముడు.
పెళ్లి కూతురు తమ్ముడిని,
ఆ.
నువ్వు నువ్వు
పెళ్ళికొడుకు తమ్ముడిని
పెళ్లి కొడుకు
అయితే ఏం చేయాలి ఇప్పుడు?
ఫోటో వేయాలి.
ఫోటో ఇవ్వాలి
తీ.
ఒంగు.
నేను ఒకడే ఏంట్రా?
హైట్ ప్రాబ్లం అది.
రెడీ ఫాస్ట్.
నువ్వు తీ తమ్ముడు.
కక్కుతారేంట్రా మీరు?
సార్. కెమెరా మీ ముఖం చూసి ఉమ్మూసింది.
ఫోటో వచ్చి చూడు.
అయ్యో ఇద్దరు పడ్డం మీరు పర్లేదు, నెగిటివ్ వచ్చింది
నే ఏది నెగిటివ్ వస్తే కొంచెం దొబ్బే.
నెగిటివ్ కాదురా సారే అది.
సార్. నెగిటివ్ మీరు ఒకలా ఉన్నారు
గో గో ఆల్రెడీ ఇక్కడ వాటర్ పడ్డాయి,
సార్. ఆధార్ కార్డు మీద మీ ఫోటో ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా?
నాకు ఫోటో ఉంటుంది కానీ ఇక దొబ్బేయండి. సారీ అండి, ఏమనుకోవద్దు. పెళ్లి కొడుకు గురించి పెళ్లి కూతురు గురించి చెప్తాను, మార్కాపురం చెప్తాను, మా తాత గురించి మీకు చెప్తాను. నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్ తీసుకొచ్చి గుడి మంచి కాగలా ఇందాక వాటర్ పట్టింది కదరా, ఎవడరా నువ్వు?
వాడు మాట్లాడుకుని కూర్చోడు సార్.
ఏం కావాలా? సారీ అండి, ఈ డిస్టర్బెన్స్ బాగుంది, ఇక్కడ రావద్దు, బాగోదు. అరే నైన్టీ ఏం కావాలి అడిగి?
మీ చెట్టి మీ ప్యాంట్ కావాలంట.
అరే నేను తెచ్చుకుంది ఒకటిరా, వాడికి ఇస్తే నాకేముంటుందా?
రే ఎమ్మెల్యే గారి ప్యాంట్ ఇస్తే లోపల అసలు చెట్టి లేదు, లోపల
ఇప్పుడు చెట్టి గురించి అడిగినవాడు.
కాదు షర్ట్ గురించి అడుగుతున్నా.
సారీ అండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ మా తాతగారు ఒక పెద్ద పైప్ లైన్
ఏం పీకావు తాత? పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గురించి మాట్లాడే తాత వచ్చింది, నాయనమ్మ వచ్చింది.
మా తాత
నీకు నీ తాతకి ఇద్దరికి.
తాత ఒకటిలే.